మంగళవారం హెయిర్ కంటింగ్ ఎందుకు చేయించుకోరో తెలుసా? మంగళవారం రోజు జుట్టు కత్తిరించుకోవడం మంచిదా కాదా అనే ప్రశ్న చాలా మందికి తలొస్తుంది. ఇది ప్రధానంగా భారతీయ సంస్కృతిలో ప్రబలంగా ఉన్న ఒక నమ్మకం. మంగళవారం హెయిర్ కట్ చేయకూడదనే నమ్మకం చాలా కాలంగా ప్రజలలో వ్యాపించి ఉంది. దీనికి కొన్ని పురాతన నమ్మకాలు, జ్యోతిష శాస్త్రం మరియు సంప్రదాయాలు కారణం. వివిధ నమ్మకాలు. మంగళవారం హనుమంతుడికి అంకితం చేసిన రోజు. కొందరి నమ్మకం ప్రకారం ఈ రోజు జుట్టు కత్తిరించుకోవడం హనుమంతుడిని అవమానించినట్లు. మంగళవారం జుట్టు కత్తిరించుకోవడం వల్ల ఆయుష్ తగ్గుతుందని కూడా ఒక నమ్మకం. మంగళవారం శుభకరమైన రోజు కాదని, ఈ రోజు చేసే పనులు అంత శుభప్రదంగా ఉండవని కొందరు నమ్ముతారు. ముఖ్య కారణాలు. మంగళవారం అంగారక గ్రహానికి అనుసంధానించబడి ఉంటుంది. అంగారక గ్రహాన్ని ఉగ్ర స్వభావం కలిగిన గ్రహంగా భావిస్తారు. ఈ రోజు జుట్టు కత్తిరిస్తే శరీరంలో రక్తం ప్రవహించడం ఎక్కువై గాయాలు అయ్యే అవకాశం ఉంటుందని నమ్ముతారు. మంగళవారాన్ని శుభకార్యాలకు అనుకూలమైన రోజుగా భావిస్తారు. ఈ రోజు దేవతలను పూజించడం, శుభకార్యాలు చేయడం వంటివి చేస్తారు. జుట్టు కత్తిరించడం అశుభంగా భావిస్తారు. పూర్వీకులు ఈ ఆచారాన్ని పాటిస్తూ వచ్చారు. వారి నమ్మకాలను అనుసరిస్తూ తదుపరి తరాలు కూడా ఈ ఆచారాన్ని పాటిస్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతిరోజు ఒక గ్రహం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మంగళవారం అంగారక గ్రహం ప్రభావం ఎక్కువగా ఉండటం వల్ల ఈ రోజు శరీరానికి హాని కలిగించే పనులు చేయకూడదని చెబుతారు. కొందరు ఈ నమ్మకాన్ని ఆరోగ్య కారణాలతో కూడా అనుసంధానిస్తారు. వారి అభిప్రాయం ప్రకారం మంగళవారం జుట్టు కత్తిరిస్తే తలనొప్పి, జ్వరం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సైంటిఫిక్ వివరణ. ఈ నమ్మకాలకు ఏ విధమైన శాస్త్రీయ ఆధారం లేదు. ఇది పూర్తిగా నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. మంగళవారం హెయిర్ కట్ చేయకూడదనే నమ్మకం వ్యక్తిగత విశ్వాసాలపై ఆధారపడి ఉంటుంది. మీరు ఈ నమ్మకాన్ని పాటించాలా వద్దా అనేది మీ ఇష్టం. అయితే శాస్త్రీయంగా చూస్తే దీనికి ఎలాంటి ఆధారం లేదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.